కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని వారికి, అదేవిధంగా మిగతా పెద్దలందరికీ కూడా నేను నమస్సుమాంజలు తెలియజేస్తూ చివరగా విశారదన్ మహారాజు గారిని తన అద్భుతమైన ఉపన్యాసంతో మనం అందరం
సార్. జై బీసీ. సార్ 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 మహారాజు గారు మాట్లాడి ఒకటే మాట మాట్లాడతా, ఒకటే ఒకటే నిమిషం సార్, ఏలే ఒకటే విషయం, ఎందుకంటే ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే అందరూ ఒకటే మాట సార్. జై మహారాజ్, జై జై మహారాజ్. ఒకటే విషయం సార్. సార్ సార్ అన్నా, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు బాబు, నిన్న పేదెవరు?
Hello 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 hello
బహుజన బాధలు తెలిసినవాడా పేదెవరు?
hello hello.
విశారదన్నని ఆ పేదెవరు? జనం మనిషివి, జన ప్రభంజనానివి, బహుజనుల కోసం జన్మనెత్తిన కారణ జన్ముడివి, మా విశారదన్న మహారాజన్నవి. అంబేద్కరు ఆశయాల సారథివి, మా అనగారిన వర్గాల గుండె గొంతుకవి. రెండు సపోర్ట్లు. ఆ పేదెవరు అన్నయ్య, పేదెవరు, ఆ పేదెవరు అన్నను, ఆ పేదెవడు, జనం కోసమే పుట్టినవాడా పేదవడు అన్నను, ఆ పేదవడు. అన్నా మా సారు చిరంజీవి సారు, మా బాలరాజు అన్నాడు, విశ్వేశ్వరుడు మా ఉన్నాడు. అగ్రవర్ణాల గుండెల్లోన అనుబాంబు ఎవరు? అగ్రవర్ణాల గుండెల్లోన అనుబాంబు, మన అణగారిన వర్గాలకు అతడే పేద బంధువు. ఆ పేదెవరు అన్నను, ఆ పేదెవరు, ఆ పేదెవరు అన్నను, ఆ పేదెవరు, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు అన్నను, ఆ పేదెవరు, జనం బాధలు తెలిసిన వాడా పేదెవరు అన్నను, ఆ పేదెవరు? కమ్మారెడ్డి కమ్మారెడ్డి వెలమ కోటలు కూల్చాలే, కూల్చాలా? కమ్మారెడ్డి వెలమ కోటలు కూల్చాలే, మన అనగారిన వర్గాలు రాజ్యం ఏలాలే. ఏలవద్దా? ఓటు మనదే కాదా, ఆ సీటు మనదే కాదా? అనా చాలా మంది వచ్చారు. విశరణ్ మహారాజు ఎస్సీ కులంలో పుట్టిండు, కానీ ఇలా మా బీసీల కోసం దండు కట్టిండు అన్న. అవునా? ఎందుకంటే ఇవాళ అరకలు పట్టేది మనం, సెలకలు దున్నేది మనం,
అరకలు కట్టేది మనం, చిలకలు దున్నేది మనం,
పాడి కాడ మనం, పంట కాడ మనం,
పాడి కాడ మనం, ఆ మంచి కాడ మనం,
చెల్లి కాడ మనం, చేను కాడ మనం.
ఆ చేను కాడ మనం, ఆ చిలక కాడ మనం.
రెండు చేతులు ఒక్కసారి అందరూ అందరూ నడుమ ఈ అగ్ర కులమేందిరో వాని దోపిడేందిరో, కులమేందిరో వాని దోపిడేందిరో. అన్న
రైట్ రైట్ మన Ramalingam, okay, thank you thank you thank you.
అన్న చెప్పిండు ఒకటి sir.
మనకి ఇంకా మళ్ళీ ఒక గెస్ట్ వచ్చినారు.
Thank you so much.